ఈరోజు ముఖ్య అంశం కడపలో అంటే సొంతూరులో అంటే ఆంధ్రప్రదేశ్ షర్మూలకు పుట్టిళ్ళు అయితే అందులో కోల్ పుట్టిల్లు కడప ఇప్పుడు ఆ కడపలో మరి ఎడుపులపాయ అంటే పులివెందు నియోజకవర్గంలో ఉన్న ఇడుపులపాయకి వెళ్ళి మళ్ళీ ఒకసారి తండ్రి గారి సమాధి తన సోదరి సహోదరి కాదు సోదరి సునీతతో అంటే వాళ్ళిద్దరికీ పది రోజులు పదిహేను రోజులు గ్యాప్ డాక్టర్ సునీత అండ్ షర్మిల సార్ ఎవరు అక్కో ఎవరి చెల్లెలో నాకు స్పష్టంగా తెలియదు కాబట్టి ఇద్దరు ఒకరోజు కాదు కాబట్టి ఒకళ్ళు అక్క ఒకళ్ళ చెల్లెలు సో అక్కా చెల్లెలు కూడా మరి అక్కడ కలుసుకోవటం జరిగింది సోషల్ మీడియాలో మరి సునీత గారి తల్లిగారు సునీత తల్లిగారు సునీత తల్లి గారు శ్రీమతి సౌభాగ్యమ్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఇంకొన్ని ప్రతిపక్షాల సహకారం అడుగుతారేమో ఆ సీటు వరకు తెలియదు మరి వారు పోటీ చేస్తారని చెప్పి సోషల్ మీడియాలో నిన్న ఆర్కే మీడియాలో చూసాం చూద్దాం మరి అది ఏమవుతుందో కానీ నిన్న శ్రీమతి షర్మిల తను మాట్లాడిన తీరు మళ్ళీ నేను ఏదో కాంగ్రెస్ సపోర్ట్ అనుకుంటా బాబు కాంగ్రెస్ పార్టీకి నాకు సంబంధం లేదు నేను టీడీపీ జనసేన బీజేపీల కూటంలోనే ఉంటాను అది త్వరలో జాగ్రత్త బట్ ఏంటంటే ప్రజలందరూ ద్వేషించే జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ నిన్న సరే వాళ్ళు ఇల్లు గ్యాంగ్ వాళ్ళ తొట్టి గ్యాంగ్ మరి సోషల్ మీడియాలో మరి ఏంటది ఒక్కొక్క పోస్టింగ్కి పదిహేను రూపాయలు ఇస్తున్నారట సో బతుకు తీరు కోసం వాళ్ళు పెట్టిన పోస్టింగ్లు అసభ్యంగా ఒక స్థాయి దాటి పెట్టిన పోస్టింగ్లకి మురుసుపల్లి షర్మిల శాస్త్రి అని పెట్టిన పోస్టింగ్లకి అమ్మాయి చింద నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది అది కరెక్టే పులి కడుపు పిల్లంత పడుతుంది కానీ సో అక్కడ అన్న మాట ఏంటంటే వైఎస్ షర్మిళారెడ్డి ఇక్కడ అని డంక వజాయించి అనర్ఘనంగా అన్నయ్య అన్యాయాలు అంటే అన్నయ్య రాష్ట్రానికి చేసిన అన్యాయాలు అన్నయ్య తనకు చేసిన అన్యాయాలు ఏదో ఒకసారి చెప్పింది వదిలేసింది అంతే ఆవిడ బట్ అన్నయ్య రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని ఇదా రాజశేఖర రెడ్డి పాలన అది కాదు అని ఇలా తొట్టి గ్యాంగ్ ఇచ్చిన దానికి సంషర్గా షర్మిల శాస్త్రి అన్నదానికి వైఎస్ రెడ్డి ఎక్కడా అని చెప్పి షర్మిల మాట్లాడిన పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మాట్లాడారు పిసిసి అధ్యక్షురాలుగా వాటిని షర్మిల గారని మనం సంబోధించాలి వయసులో నా కన్నా చిన్నమయ్య అయినప్పటికీ పిసిసి అధ్యక్షురాలుగా శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి గారు మాట్లాడిన విధానం మరి ఇప్పటికైనా మరి అన్నగారు ఈ సోషల్ మీడియాలో ఆ చెత్తవాళ్ళు కట్టి పెట్టించకపోతే అబ్బో మరి జంబలు అక్కడి పంబలాంటి వార్తలు ముందు ముందు చాలా రావచ్చు మరి వాళ్ళ కడపలో మీటింగ్ కూడా పెట్టుకున్నారన్నారు ఆ పాత కాంగ్రెస్ నాయకులు అందరినీ కలుపుకుంటున్నారు ఖచ్చితంగా కడప పులివెందుల్లో కడప ఎంపీకి పులివెందులు ఎమ్మెల్యేకి మరి గట్టి అభ్యర్థుల్ని వాళ్ళు పెట్టుకోవచ్చు దాని పర్యవసానం కూడా తీవ్రంగానే ఉంటుంది అని మనం అనుకోవచ్చు మరి వాళ్ళిద్దరూ అప్పచల్లెలందరూ కలిశారు కాబట్టి వైఎస్ కుటుంబీకులు అంటే దెబ్బతిన్న ఆడపులు రెండు మరి అక్కడ డెఫినెట్గా సున్నితన పులుతోనే పోల్చాలి అందులో డౌటే లేదు పైగా మరుగు వీకు ఎక్కడైనా కూడా పులుల్లో ఆడపులే పూలే పవర్ఫుల్ సింహాల్లో కూడా శివంగా పవర్ఫుల్ సింహం ఊరికనే గటప్పు ఏదో ఊరికనే గటాలు ఆ మేషాలు తప్ప శివంగే పవర్ఫుల్ మరి సింహానికి ఫుడ్ సప్లై చేసేది కూడా శివంగే అది ఏటాడి తీరిపెడద్దు అంటే సో అంచేత అడుపులైనా అనుకోండి శివంగా అయినా అనుకోండి మరి వీళ్ళిద్దరూ మరి కలిసి కూర్చున్నారు కాబట్టి త్వరలో మరి వివేకానందరెడ్డి గారిని ఎవరు చంపారో తెలిసింది కానీ ఎవరు చంపించారో కూడా మరి తెలిసిపోయే అవకాశాలు అట్లీస్ట్ ఒక లెవెల్ వరకు తెలిసిపోయే ఉన్నాయి మరి ఈ సందర్భంగా ఆరు నెలల ఆరు నెలలుగా మరి హైకోర్టులో ప్రజా కాలంగా రేసిన పిటిషన్ని రాట్ల ప్రతి శుక్రవారం వస్తుందట రెండు వందల నెంబర్ ఉంటుందట అది కేసు వేసిన వాళ్ళే ముందుకు తీసుకురామని అడగాలి వీళ్ళు అడగడానికి లేదు సునీల్ ప్రకార వాళ్ళు మరి అదేమో వీళ్ళు అడగదు అది రాదు స్వచ్ఛత అదో రకం అనుకోండి అదొక కోర్ట్ క్రాఫ్ట్ అని అనుకోవాలి మనం కోర్టుని తప్పు పెడతానికి లేదు కేసీస్లోనే అడగకపోతే కోర్టు ఎడిచేస్తాం చేయలేదు సో కాబట్టి అక్కడ అది వీక్ పాయింట్ అన్నదే మనకు అర్థమైపోయింది సో అందుకని ఇంకా ఈ ఆల్టర్నేటివ్ లేక ఏం చేస్తున్నారు అట్విటీ వారెంట్లన్నో సిస్టం ఉంది కదా గతంలో తెలంగాణలో ఆయన ఎవరో మన మల్లాన్నగారు మల్లాన్న గారి మీద ఓ ఒక బెయిల్ తీసుకొస్తే ఇంకో పీటీ ఒక బెయిల్ తీసుకొస్తే ఇంకో పీటీ అలా వేధించారు సరే చివరిగా వేధించింది ప్రభుత్వం ఆవేదన మిగిలింది సో ఇప్పుడు కూడా మరి ఆ దస్తగిరిని మనం చెప్పుకున్నాం ఆ జైలుకి శివశంకర్ రెడ్డి గారి కుమార్ రత్నాలు ఒక డాక్టరు ఇంకొకరు కూడా వెళ్ళి అతన్ని బెదిరించినట్టుగా మనం చూసాం అన్ని పచ్చి లేదు నువ్వు ఎప్పుడో రేపు రామ్ సింగ్ బలవంతంగా కొట్టి చెప్పించాడని చెప్పి నిన్ను మేము చేసుకుంటాం నిన్ను మేము చూసుకుంటాం అని ఏదో రకంగా ఎందుకంటే ఈ ఎలక్షన్లో అరే కోటికర్త చేయనిది అదంతా బుస్టులు తేలిపోయింది అసలు పోలిసింది కూడా ఇప్పుడు ఎవరు మధ్య శ్రీనివాసరావు అని చెప్తున్నారు నేను గుర్తును కూడా గుర్తలేదు బాబు ఆ మధ్యలో గుర్తిశాడు అని చెప్పి అలాగే సలీం మొన్న మాట్లాడాడు మీరు చెప్పుకుంటాడు కదా మరి కొడుకు సీన్ చెప్పుకుంటాడు ఊరికే నేను అక్కడ అన్న డ్రామా ప్రకారం అక్కడ పొడిసింది అంటే అంతే ఇచ్చారు మరి పొడిసింది ఈ శ్రీన్ కాదు శ్రీను అని చెప్పి మరి సలీం గారు చెప్పారు నేను అనలేదు ఇది సలీం గారు అన్నారు మరి ఆ రకంగా మరి చూసుకుంటే ఇలాగ ప్రలోవ పెట్టి ఏదో రకంగా ఎట్లీస్ట్ తేలకుండా బెనిఫిట్ ఆఫ్ డౌట్ వాళ్ళ మీదకి రాకుండా కుదిరితే అసలు కూతురు అర్వర్డైజ్ చంపేశారని చెప్పించే విధంగా మరి వీళ్ళు వేస్తున్న ట్రిక్కులు మామూలు ట్రిక్కులు కాదు అయినా కోర్టు జడ శ్రావణ్ కుమార్ గారు ఆర్గ్యూ చేశారు మరి కోర్టు బెయిల్ ఇచ్చింది హైకోర్టు మరి అయినప్పటికీ ఇంకొక రెండు పీటీలు వేశారట ఇంకో రెండు పీటీలు వేసి మరి దర్శగిరి బయటికి రాకుండా మరి వాళ్ళు ఆపుతున్నట్టుగా తెలిసింది ఇంకా జైల్లోనే ఉన్నాడు దస్తగిరి సో ఆ బెదిరింపులు కంటిన్యూ అవుతాయి సో ఆ రెండు పీటీలకి మళ్ళీ కోర్టులో బెయిల్ తెచ్చుకుంటే మళ్ళీ ఫ్రెష్ కేసులు అంటే ఫ్రెష్ కంప్లైంట్ ముందు ఏమి ఉండక కంప్లైంట్లు ఈ పోలీస్ స్టేషన్ కూడా ఎలా తయారని అంటే ఆరు నెలలకి ఏదో ఒక ఇచ్చినట్టు ఒక కాగితం తీసుకుంటారు దాని మీద మళ్ళీ ఇంకో పీటీ వారెంట్లు వేయో వేస్తారు అతను బయటికి రాకుండా ఏదో రకంగా భయపెట్టో నష్టపెట్టో వసపెట్టలోభ పెట్టో ముందు సామాధాన పేద దండోపాయాలు అందరూ సామాన్ నుంచి దండోపాయానికి వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు దండోపాయం నుంచి రివర్స్లో వస్తారు కదా ఇంత రివర్స్ టెండ్రింగ్ లాగా సామాధాన పేద దండోపాయాలు ఫస్ట్ దండోపాయాన్ని చెప్తారు ఆహా నాకులా ఎవరన్నా అన్నా అంటే మళ్ళీ అలా పైనుంచి కిందకు వస్తారు అన్నమాట విమర్శలు మరి చూద్దాం రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు మరి ఆయన అవినాష్ రెడ్డి గారి పేర్లోకి పిటిషన్ మరి వస్తాను మరి అది ఏమవుతుందో చూద్దాం మరి కడపలో మటుకు ఇప్పుడు దాకా ఒక కడపే కాసుకో విష్కో అంటే జగన్ రెడ్డి గారి భాషలో కాస్త వస్తాం మరి వైసీపీ కాస్త స్ట్రాంగ్గా ఉందని అనుకున్నాం ఇప్పుడు ఆ కడప కోట కూడా మరి ఈరోజు అక్కడ జరిగే మీటింగ్తో ఈ ఆడపిల్లల ఆడపూలుల సమావేశంతో మరి డెఫినెట్గా సంపతి డెఫినెట్గా వివేకానంద రెడ్డి గారికి ఉంటుంది చాలా అన్యాయంగా క్రూరంగా చప్పుబడ్డాడు మంచి వ్యక్తి పర్సనల్ వీక్నెస్ ఏమన్నా ఉంటే ఉంటాయి ఎవరిగానే ఉండవచ్చు

జగన్మోహన్ రెడ్డి గారికి వెంకటరెడ్డి గారి మును మనవడైన జగన్మోహన్ రెడ్డి గారికి నా ఇంకా పార్టీలో ఉన్న సభ్యులుగా నాకు విన్నప్పుడు ఎంత ఎనలే వినబోతే మానేండి ఇకప్పుడు ఇంకో సబ్జెక్ట్ ముఖ్యమైన సబ్జెక్ట్ ఏంటంటే